పార్వతీమాతకు రాబోయే ప్రమాదం గురించి తెలియజేయటంలో ఆలస్యం జరగకూడదు. ఏదైనా సరే మాతకు ఈ విషయాన్ని చెప్పాలి. అయ్యో ప్రభు, అమ్మో, అయ్యా,
అయ్యయ్యో మూషికొత్తమా, మీకు నన్ను మోయడమే కష్టం. అలాంటిది నాకంటే బరువైన ఈ కడుపు మీ నడుం మీద పడినట్టుంది.
అయ్యో,
ఉండండి, కాస్త పక్కకు జరుగుతాను.
అమ్మా దేవుడా, అయ్యో ప్రభు, అయ్యో అయ్యో ప్రభు,
అయ్యో జాగ్రత్త మూషికొత్తమా, మీ నడక్కి నేను తూలిపోయేలా ఉన్నాను.
అటులని ప్రభు.
గణేష, మీది కాదు, కానీ మీరు అమితంగా తిన్న భోజనం వల్ల మూషికకి బరువు ఎక్కువైపోయింది.
మీరేం కంగారు పడకండి మూషికొత్తమా, నా కడుపు బరువుకి మీరు పడిపోకుండా చూస్తాను.
ప్రభు, అటువైపు బరువు తగ్గి ఇటువైపు పెరిగారెందుకు ప్రభు? అబ్బో, నా వల్ల కావట్లేదే. అయ్యో
జాగ్రత్త మూషికొత్తమా. మూషికొత్తమా, నన్ను చూసి నవ్వుతున్నారా?
ప్రభు, మేము నవ్వలేదు ప్రభు.
కానీ నేను పూర్తి నమ్మకంతో చెప్తున్నాను, ఎవరో నవ్వుతున్నట్టు వినపడింది నాకు.
శ్రీ గణేశుడి పాటలు చూస్తుంటే ఎంతో నవ్వొస్తుంది నాకు. అయినా మనం ఆ పూజ్యుణ్ణి చూసి నవ్వకూడదు.
అయ్యయ్యో,
అయ్యో అమ్మో ప్రభు, ప్రభు,
ఓహో మూషికొత్తమా, మనం అడ్డదారిలో కాదు, తిన్నగా వెళ్ళాలి.
అలాగే ప్రభు, మీరు చెప్పినట్లే చేస్తాము, మెల్లిగా వెళ్తాం.
ఓహో, మీరు తిన్నగా నడవాలంటే నేను ఈ పొట్టని ఇటువైపు తిప్పాలన్నమాట. ఇది మంచి ఆలోచన మూషికొత్తమా. చూసారా మూషికొత్తమా, నా అందమైన బాణ కడుపు మనకి దారి చూపించటంలో కూడా ఎలా సహాయపడుతుందో.
అమ్మో మాత, అబ్బో,
ఎప్పుడు ఎలా ఉంది మూషికొత్తమా?
నా దారి గోదారే ప్రభు.
అవునవును, మీకు ఇబ్బంది లేదు కదా అని అడిగాను.
మీరు ఏమైనా అన్నారా ప్రభు? వినపడట్లేదు.
నాకు మళ్ళీ ఎవరో నవ్వుతున్నట్టు వినిపిస్తోంది. నన్ను చూసి నవ్వుతుంది ఎవరు?
అరే, ఆ మూషికోత్తముడికి ఏమీ వినపడడం లేదు. తమరి ఉదరం తన చెవుల్ని నొక్కేస్తుంది.
ప్రభు, నా చెవులు నలిగిపోతున్నాయి.
మూషికొత్తమ్మ, ఇంకా నెమ్మదిగా నడిస్తే మన ప్రదక్షిణ ఎప్పటికి పూర్తవుతుందో.
అలాగే. ఓ ప్రభు, అయ్యో, అమ్మో, మాత, అయ్యో, ప్రభు,
అయ్యో
యమధర్మరాజా, మీరిక్కడా?
దేవతలారా, ఎన్నో ఆపదలను కష్టాలను మనం దాటాక గణేశుల వారి పుట్టినరోజు వేడుకలు ఎంతో ఉల్లాసాన్ని, నాలో ఒక కొత్త ఉత్సాహాన్ని నింపేశాయి. ఏమైంది అగ్నిదేవ, మీరెందుకో ఆందోళనగా కనిపిస్తున్నారు?
దేవేంద్ర, నేను ప్రతికూలమైన ఆలోచనల్లో పడాలనుకోవడం లేదు. కానీ ఎందుకోగాని హఠాత్తుగా గతం గుర్తుకు వస్తోంది. కైలాసంలో హోలీ పర్వదినం జరుపుకుంటూ ఎంత ఆనందంగా గడిపామో. కానీ క్రమంగా పరిస్థితులన్నీ ఆనందాన్ని చాలా ఆందోళనకరంగా మార్చేశాయి. మీకు గుర్తుందా? నా భయం ఏంటంటే మళ్ళీ అలా.
అరే,
ప్రభు,
అయ్యో మూషికొత్తమ్మ, మీ కాల్లో నేల కానడం లేదు, వెనక్కి పడిపోయేలా ఉన్నాను.
అమ్మో ప్రభు, ప్రభు, ఒకేసారి ఇంత తేలికైపోయిందేంటి? అయ్యో, కిందికి దిగిపోయారా ప్రభు? రండి.
తమరిలా ఎందుకు పగలబడి నవ్వుతున్నారు చంద్రదేవా? మీకిక్కడ నవ్వటానికి అంతగా ఏం కనబడుతుంది?
తమరి పాటలే నవ్వు తెప్పిస్తున్నాయి. మీరిందాక మూషికోత్తముడిపై ఎక్కినప్పటి నుండి మీరు పడిన పాటలను చూస్తున్నాను. మీ పాటలు బాగా నవ్వు తెప్పిస్తున్నాయి.
అది పూజ్యుడని ఆపుకోవడానికి ఎంతో ప్రయత్నించాను, కానీ నాకు అస్సలు నవ్వు ఆగడం లేదు.
ఓ చంద్రదేవా,
బాణ కడుపుతో ఎంత విచిత్రంగా ఉన్నారో. జానబెత్తడు కాళ్ళు చేతులు, అంత పెద్ద ఏనుగుతల, ఇంకా కడుపు పెద్ద ధాన్యంగా అదిలా ఉంది.
మీరు మా ప్రభువుని అవమానిస్తున్నారు తెలుసా?
ఇంకా ఏంటంటే గణేష, మీరు ఎప్పుడైనా ఊహించారా ఉండ్రాళ్ళు కుడుములు అమితంగా తిన్నాక మీ కడుపింత హాస్యాస్పదంగా కనిపిస్తుందని? మీ పొట్టపాట్లు చూసిన వారికి వద్దన్నా కూడా నవ్వు వచ్చేస్తుంది.
మీరు ముందు ఆ నవ్వు ఆపండి, లేకపోతే మా ప్రభువుల కోపం వస్తుంది. మాత, మీకు ఒక విషయం చెప్పడానికి వచ్చాను నేను ఇక్కడికి. అది మీకు తెలియటం అత్యవసరం మాత.
అదేమిటో వివరంగా చెప్పండి.
మాత, మాత, ఇది అదే దుర్ముహూర్తం. ఆ ముహూర్తంలోనే వారి శిరస్సు ఖండించబడింది. ఇంకా నవ్వుతూనే ఉన్నారు మీరు.
పుత్రా,
నాదా, ఇది గణేశుడి ఆర్తనాదమే.
ప్రభు, మాత, ప్రభు, ప్రభు, అయ్యో, మా ప్రభు ఉదరం పగిలిపోయింది. ప్రభు, మీకేం భయం లేదు, నేనున్నాను ప్రభు. మాతా ఎక్కడున్నారు?
దారుణం, మహాదారుణం. ఏమైంది పార్వతీపుత్రుడు శ్రీ గణేశుడికి?
కళ్ళు తెరవండి ప్రభు, ప్రభు కళ్ళు తెరవండి.
ఇది మన గణేశుడి యొక్క ఆక్రందన కదా. ఈ పాటికి తను నడక పూర్తి చేసి వచ్చి ఉండాలి. కానీ బయట నుండి గణేశుడి యొక్క ఆక్రందన ఎలా వస్తుంది?
పుత్ర కార్తికేయ, గణేశుడి ఆక్రోశం వెనుక ఏదో కారణముంది. జరగరాందేదో జరిగింది. నేనే స్వయంగా వెళ్ళి చూస్తాను. నువ్వెళ్ళి మీ తల్లిని శాంతింపచేసే ప్రయత్నం చెయ్యి.
అలాగే తండ్రి గారు.
మళ్ళీ ఇవాళ అదే దుర్ముహూర్తం వచ్చింది మాత. ఈరోజే శ్రీ గణేశుడి శిరస్సును ఖండించబడింది. ప్రభు లేవండి, ప్రభు నా మాట వినండి ప్రభు, నేనున్నాను కదా, లేవండి ప్రభు. ప్రభు
గణేష్, గణేష.
గణేశుల వారికి ఈ పరిస్థితి ఏంటి? ఏమిటి అనర్థం? అసలు ఎలా జరిగింది ఇది?
గణేష, పుత్ర గణేష.
చంద్రదేవా, బహుశా అందరికంటే ముందే మీరు ఇక్కడికి వచ్చారు కదా? అంటే మీరు ఇక్కడ ఉండగానే ఈ అనర్థం సంభవించిందా? చెప్పండి చంద్రదేవా, చెప్పండి చంద్రదేవా, ఇదంతా ఎలా జరిగింది?
ఆయనే చెబుతారో ఏం జరిగిందో నేను చెబుతాను వినండి. అసలు ఇదంతా ఆ చెవిటి చంద్రుడి కారణంగానే జరిగింది. ఈ చంద్రదేవుడే మా ప్రభువుని అపహాస్యం చేసి అవమానించారు. వద్దన్న వినకుండా మా ప్రభువుని బాణపొట్టును చూస్తూ నవ్వుతూనే ఉన్నారు. అవమానం సహించక మా ప్రభు ఆక్రోశించారు. దాంతో వారి ఉదరం పగిలిపోయింది.
ఎందుకింత దారుణానికి ఒడిగట్టారు చంద్రదేవ? ఈ విషయం పార్వతీమాతకి తెలిస్తే ఆగ్రహంతో మనందరినీ నాశనం చేయగలరు.
అమ్మా, అమ్మా, అమ్మా ఆగండి. అమ్మా, నాకు తెలుసు మీరు గణేశుడి యొక్క ఆక్రందన విని ఆగ్రహించారు అని. నేను కూడా ఆ ఆర్తనాదం విన్నాను. తనకేమీ కాదు. తనకెవరైనా సరే హానిని ఎలా కలిగించగలరు? అమ్మా, నా మాట వినండి, నా మాట వినండి అమ్మా. అమ్మా, నా మాట వినండి. అమ్మా,
గతంలో కూడా ఇలాంటి పరిస్థితి ఉత్పన్నమైంది. గణేశుడి శిరస్సు త్రిశూలంతో ఖండించబడింది. ఆనాడు పార్వతీదేవి తన ఆవేశంతో సమస్త లోకాలని సర్వనాశనం చేయడానికి సిద్ధపడ్డారు. ఇది తమరికి గుర్తుందా విష్ణుదేవ?
నేనెంతటి అనర్థానికి పాల్పడ్డానో ఇప్పుడు అర్థమవుతుంది.
గణేశ, పుత్ర గణేశ,
పార్వతీమాత ఇటువైపే వస్తున్నారు. మనం వారి ముందుకు వెళ్ళడం మంచిది కాదు. మనం సురక్షితంగా ఉండాలంటే మనం తక్షణమే ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోవాలి.
పుత్ర గణేశ,
అమ్మా, నా మాట వినండి అమ్మా.
పార్వతీమాత ఇక్కడికి వచ్చేశారు.
పుత్ర.
గణేశుడి గురించి అమ్మ ఎంతగానో ఆందోళన పడుతున్నారు. కనీసం నోట్లోంచి మాట కూడా రావడం లేదు. గణేశుడు ఎక్కడున్నారో నేను కనుక్కుంటాను.
దేవతలారా, అమ్మే కాదు మనందరం కూడా గణేశుడి యొక్క ఆక్రందన విన్నాం కదా. నిజానికి మీరు అరుపులు విన్నాకే మీరంతా ఇక్కడికి వచ్చారు అని నేను భావిస్తున్నాను. నేను గణేశుని తీసుకుని బాహ్యాలకి వెళ్ళాను. నేను ముందుకు వెళ్ళిపోయాను. ఆ సమయంలో తను ఇక్కడే ఎక్కడో ఉండాలి. చెప్పండి, మీరు ఎవరైనా తనను చూశారా? మీరు ఎవరైనా తన ఆక్రందనకు కారణం ఏంటో తెలుసుకున్నారా? చెప్పండి.
మూషికం, ఇది మూషికోత్తముడి గొంతే.
అవునమ్మా.
తనెందుకలా ఏడుస్తున్నాడు? తన రోదనకి కారణం ఏమిటి?
ఇక నన్నెవరూ రక్షించే అవకాశం లేదు. మాతానే స్వయంగా అన్ని తెలుసుకోగలరు.
పుత్రా, పుత్ర గణేశ, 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 గణేశ,
అమ్మా,
గణేశ, పుత్ర, ఏమైంది పుత్ర? కళ్ళు తెరువు పుత్ర,
లెగు గణేశ. అమ్మా,
పుత్ర.
మేము ఏది జరగకూడదనుకున్నామో అదే జరిగింది. నేను సమయం ఉండగానే పార్వతీమాతకు చెప్పుంటే, రాబోయే ప్రమాదం గురించి చెప్పి ఉంటే గనక శ్రీ గణేశుడికి అసలు ఈ ప్రమాదం వచ్చే ఉండేది కాదు, ఈ అనర్థం జరిగి ఉండేది కాదు.
ఇది ఎలా జరిగింది?
మేమంతా పార్వతీదేవి ఆగ్రహిస్తే ఏమవుతుందోనని భయపడ్డామే గాని మహాదేవుడి క్రోధం గురించి ఊహించనైనా లేదు. ఒకవేళ వారు గతంలోలాగా ఆగ్రహిస్తే అప్పుడు మరింత ఘోర అనర్థం సంభవిస్తుంది.
మీ అందరికీ నా ప్రశ్న వినిపించలేదా? మా పుత్రుడు గణేశుడికిలా ఎందుకు జరిగింది?
మహాదేవా, చంద్రుని వారి వల్ల ఇదంతా జరిగింది ప్రభు. ప్రభువులు ఎంత చెప్పినా వినకుండా వారు నవ్వుతూనే ఉన్నారు. ఆ అపహాస్యాన్ని భరించలేక ఆగ్రహం చెందడం వల్లే ఈ అనర్థం జరిగింది.
మీరెప్పుడైతే ముషికోతముడిని అధిరోహించారో అప్పటి నుండి చూస్తూనే ఉన్నాను. ఎంత విచిత్రంగా ఉందో మీ ఆకారం. పొట్టి పొట్టి కాళ్ళు చేతులు, అంత పెద్ద ఏనుగు తలకాయ, ఇంకా కడుపు ధాన్యం గాదిలా ఉంది.
అమ్మా! అమ్మా!
మాత, మాత, నా వల్ల అతిపెద్ద తప్పు జరిగింది. క్షమించండి మాత, దయచేసి నన్ను క్షమించండి.
గణేష,
మీరెక్కడి దేవత? ఆ మాత్రం కూడా ఆలోచించలేరా? పాలు తాగే బిడ్డపై దృష్టి పెట్టకూడదని. అలాంటిది నా కుమారుడి భోజనాయాసాన్ని చూసి దిష్టి పెట్టారు, అపహాస్యం చేశారు తనని. ఆ కారణంగానే మా పుత్రుడు గణేశుడికి ఈ పరిస్థితి ఎదురైంది.
ఆగ్రహావేశాలకు లోనైనప్పుడు ఎటువంటి చర్య తీసుకోకూడదు. అది దిద్దుకోలేని తప్పులు చేయిస్తుంది.